Hi viewers, Allu అర్జున్కి సంబంధించి చాలా స్పష్టంగా నేను వీడియో ఇచ్చా, తప్పు చేశాడు Allu Arjun, ఇది కరెక్ట్ కాదు అని. ఏమని? ఇప్పుడు Pawan Kalyan మామ అంటున్నావు, జనసేనకి సపోర్ట్ అంటున్నావు, Pawan Kalyan గెలవాలి అంటున్నావు. ఈ Pawan Kalyan పార్టీ జనసేనకి వైసీపీకి అస్సలు సెట్ కాదు. అండ్ Pawan కళ్యాణ్ని అనరాని మాటలు అన్నటువంటి వాళ్ళలో ఈ వైసీపీలో ఫస్ట్ ప్లేస్. కులం అంటారు, కులపరంగా, వ్యక్తిగత పరంగా, ఫ్యామిలీ పరంగా, ఆయన వృత్తిపరంగా ఘోరాతి ఘోరం. అటువంటి వైసీపీ వాళ్ళకి బుద్ధున్నోడు ఎవడూ కూడా Pawan Kalyan అభిమానిస్తూ Pawan Kalyan సపోర్ట్ చేస్తున్న ఎవడు కూడా వైసీపీకి సపోర్ట్ ఇవ్వరు. అదేమంటే శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి నా ఫ్రెండు, నేను వచ్చి సపోర్ట్ ఇస్తానని చెప్పాను, అందుకే వచ్చాను అంటూ వచ్చాడు. ఎన్నికల కోడ్ వైలేషన్ చేశాడు, ముందస్తు పర్మిషన్ లేవు, దాంతో కేసు ఫైల్. ఆ తర్వాత కూడా మరలా ఏం చెప్పాడు, మా మామ మంచోడు, ఆయనకి సపోర్ట్ ఇస్తా, ఆయన కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు మా మామ Pawan Kalyan జనసేన పార్టీ, ఆయన మంచోడు, ఆయనకి సపోర్ట్ ఇస్తా. నా ఫ్రెండ్ రవిచంద్ర వైసీపీ, ఆయనకి సపోర్ట్ ఇస్తా. ఏదేదో చెప్పాడు. అసలు మేము నేను మీకు క్లియర్గా చెప్పున్నా, సినీ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళలో చాలామందికి స్క్రిప్ట్ లేకపోతే వాళ్ళు ఏం మాట్లాడుతున్నట్టు వాళ్ళకి నిజంగా ఐడియా ఉండదు. అటువంటి వాళ్ళు మీకు హీరోలు అనుకుంటే వేరే విషయం. అఫ్కోర్స్ అప్పటికి Allu Arjun సపోర్ట్ కింద చాలామంది కామెంట్లు పెట్టారు, Allu Arjun ఇంటర్ కూడా బీకలేరు అది ఇదని. ఇప్పుడు ఏం బీకారంటే ఒకసారి మీరే చూసుకోండి. శిల్ప రవిచంద్ర ఏ వ్యక్తినైతే మంచోడు అది ఇది Allu Arjun అన్నాడో, ఏ Pawan Kalyan అయితే గెలవాలని Allu Arjun చెప్పి జస్ట్ పోస్ట్ పెట్టాడు, ఏ రవిచంద్ర మంచోడు అని చెప్పేసి అన్నాడు, ఆ వ్యక్తిని డైరెక్ట్గా వెళ్ళి కలిసి వచ్చాడు. ఆ కలిసి వచ్చిన ఆ మంచోడు ఏమన్నాడు, ఎన్నికలు అయ్యాక చంద్రబాబుకు వయసు అయిపోయింది, అందుకే ఆయన దత్తపుత్రుడు Pawan కళ్యాణ్ని ఊరకొరగా బయటకు పంపుతూ ఉన్నాడు, ఈ ప్యాకేజ్ స్టార్ని వీళ్ళు వాడేసుకుంటా ఉన్నారు. ఇది ఈ వైసీపీ వ్యక్తి యొక్క నిజస్వరూపం. ఇది చాలా మంచోడు అని Allu Arjun అనుకున్నాడే ఆ వ్యక్తి నిజస్వరూపం. ఇప్పుడు పిచ్చ కోపంతో నిజంగా ఉన్నారు వైసీపీ వైసీపీ మీద కానీ ఈ Allu Arjun మీద కానీ. ఎవరు? మెగా ఫ్యామిలీ, జనసేన వాళ్ళు మొత్తం కూడా, మెగా ఫ్యాన్స్ అంతా కూడా. ఎందుకు? కనీసం ఇప్పటికి కూడా ఈ శిల్ప రవిచంద్ర అనటం నాకు బాధేసింది, ఇక మీదట అసలు నేను రాజకీయాల జోలికి పోను అని కూడా ఇతను అన్న Allu Arjun. ఈలోపు nagababu ఏం పెట్టినాడు, మనోడైనా పరాయివాడికి సాయపడుతుంటే, మనోడైనా పగవాడికి సాయపడితే పరాయివాడే, పగ వేరే వాడైనా మనతో ఉండి ఉన్నట్టయితే మనవాడే అంటే ఏదో పోస్ట్ పెట్టాడు. Allu Arjun ఉద్దేశించి పెట్టాడని చెప్పి నేను కూడా వీడియో ఇచ్చున్నా. దాని దాని సమస్య అడుగున్నారు ఇప్పుడు కొంతమంది, మీరు Allu Arjun ఉద్దేశించే పెట్టారంటే nagababu ఒకటే అన్నాడు, తగలాల్సిన వాళ్ళకి అది తగిలిందిలే అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇదిగో ఇప్పుడు నేను సూటిగా అడుగుతూ ఉన్నా, Allu Arjun కానీ Allu Arjun ఫ్యాన్స్ని కానీ మీరు చెప్పండి, Pawan కళ్యాణ్ని నేను సపోర్ట్ చేస్తున్నా అంటున్నటువంటి ఈ వ్యక్తి Pawan Kalyan అత్యంత దారుణంగా మాట్లాడినటువంటి వ్యక్తికి డైరెక్ట్గా వెళ్ళి సపోర్ట్ చేసి వచ్చాడు కదా. ఇప్పుడు ఆ వ్యక్తి గురించి ఇప్పుడు ఈ Allu Arjun ఏమైనా మాట్లాడతాడు చెప్పండి. సో మొన్న Allu Arjun చేసిన తప్పా కాదా? Allu Arjun వైసీపీ వాడుకుందా లేదా? వైసీపీ ట్రాప్లో Allu Arjun పడ్డాడా లేదా? ఎంత దారుణం అండి అసలు. ఎలక్షన్ అయిపోయిందో లేదో Pawan Kalyan ఘోరాతి ఘోరంగా ఆ silparavi చేత అనిపించారు. ఇది వైసీపీ లేక నిజస్వరూపం. ఇంక బుద్ధున్నవాడు ఎవడు కూడా వైసీపీ సపోర్ట్ ఎవరు, ముఖ్యంగా సినీ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు. ఆల్రెడీ నట్టి కుమార సమ్ నిర్మాత ఉంటారు, ఆయన అన్నాడు ఓపెన్గానే, ఏమయ్యా Allu Arjun ఆ సపోర్ట్ ఇస్తా ఈ సపోర్ట్ ఇస్తా అంటున్నావే నువ్వు, మీ మామ చిరంజీవి చేతులు జోడించి పవన్ జగన్మోహన్ రెడ్డి అడుగుతా ఉంటే అది పోసాని కృష్ణమురళి వీడి తీసి బయటకు వదిలిపెట్టాడు, అప్పుడే నువ్వేం మాట్లాడా? పుష్ప మూవీ టికెట్లు తక్కువ రేట్లకు అమ్మారు, దానివల్ల డిస్ట్రిబ్యూటర్ నష్టపోయారు, అప్పుడు నువ్వేం మాట్లాడా? ఇలా చెప్పుకుంటూ పోతే నువ్వు ఎప్పుడూ కూడా మాట్లాడాల్సిన విధంగా మాట్లాడింది లేదు. అదేమంటే ఇప్పుడు మన అనుకుంటే సపోర్ట్ చేస్తా, మంచోడిని ప్రోత్సహిస్తా, ఈ కబుర్లు వద్దు, నువ్వు నీ నేశ్వర పైన బయటపడింది అని చెప్పేసి ఆయన అంటున్నాడు. సో నేను కూడా అదే అంటున్నా, Allu Aravind గారు ఎంత తెలివిగలవారో Allu Arjun, సారీ వేరే విధంగా అనుకోవద్దు, ఆయన తెలివితేటలు దీనికి రాలా, వేరే పదాలను వాడబుద్ధి కావట్లా, సో క్లోజ్ చేస్తూ ఉన్నా. Allu Arjun ఇప్పటికైనా రాజకీయం అంటే ఏంటో తెలుసుకోవాలి, బంధాలు బంధుత్వాలు అంటే ఏంటో తెలుసుకోవాలి. ఈరోజు అతను ఉన్నాడంటే కారణం వాళ్ళ తాత అల్లు రామలింగయ్యో వాళ్ళ నాన్న అల్లు అరవిందో కాదు. ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నాడంటే నేను అనేది స్టార్గా, దానికి కారణం చిరంజీవి, దానికి కారణం Pawan Kalyan, దానికి కారణం మెగా ఫ్యాన్స్. అటువంటి మెగా ఫ్యాన్స్ మా దేవుడు మా దేవుడు అని చెప్పుకునే Pawan Kalyanని మంచోడు మంచోడని Allu Arjun వెళ్ళి సర్టిఫికేట్ ఇచ్చి వచ్చినోడు ఈరోజు ఏకంగా దత్తపుత్రుడు, ప్యాకేజ్ ఇస్తారు అద్దెనిదని మాట్లాడితే కనీసం నోరెత్తలేదు ఈ పవన్ Allu Arjunను, ఏమనలేదు తను అసలు.